హాయ్ అండి, ఇవాళ వీడియోలో ఒక మంచి రెసిపీ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను అనమాట. ఇది చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా బాగుంటుంది. మీకు అప్పటికప్పుడు పుల్ల పుల్లగా, కారం కారంగా తినాలనుకున్నప్పుడు ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. అలాగే 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. దీంట్లోకి నెయ్యి అయితేనే బాగుంటుంది, మంచి టేస్టీగా చాలా బాగుంటుంది అనమాట. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. దీంట్లో కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకొని ఇవి కొంచెం చిటపట్లాడాక ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలన్నమాట. ఇక్కడ మేము వెల్లుల్లిపాయలేను. ఈ రైస్కి వెల్లుల్లిపాయ మంచి టేస్ట్ వస్తుంది. అలాగే జీడిపప్పు పలుకులు కూడా కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లోకి 1 స్పూను ఆవాలు, మెంతులు, జీలకర్ర వేగించి పొడి చేసుకున్న పొడి, ఆవపిండి. ఇది చాలా టేస్టీగా బాగుంటుంది అన్నమాట. ఈ పొడి అయితే కంపల్సరీ వేయండి. అలాగే మనం బయట నుంచి ఆవకాయ కొనుక్కుంటాం కదా, అదైతే 1 కప్పు వరకు వేసుకోవాలి. ఇది వేసుకొని 1 నిమిషం పాటు స్టవ్ ఆఫ్ చేసుకొని కలిపేసుకోవాలి. ఇలాగ కలిపేసుకొని ఈ నెయ్యి అంతా ఆవకాయలోకి పట్టేంత వరకు కలుపుకోవాలి. మనం బయట కొనుక్కునే ఆవకాయలో కారం చాలా తక్కువ ఉంటుంది కాబట్టి మీ కారాన్ని తగ్గట్టు కారం అయితే వేసుకోండి. ఆ వేడికే సరిపోతుంది. స్టవ్ అయితే ఆన్ చేయకండి, మాడిపోతుంది మళ్ళీ. ఇలా 3 మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్నాక 1 నిమిషం పాటు చల్లార్చుకోవాలి. వేడి మీద కలిపితే అంత బాగా అనిపించదు కాబట్టి నూనె అంతా చల్లారేంత వరకు వెయిట్ చేయాలి. అలాగే దీంట్లోకి బాగా చల్లార్చిన రైస్ మాత్రమే కలుపుకోవాలి. ఈ రైస్ మనకు ఒక బౌల్ వరకు అయితే పడుతుంది. మీ క్వాంటిటీ బట్టి అయితే వేసుకొని దీని అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని కలిపి పక్కన పెట్టేయండి. ఒక 5 మినిట్స్ తర్వాత టేస్ట్ చేసి చూడండి. ఖచ్చితంగా మీకైతే ఈ టేస్ట్ బాగా నచ్చుతుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.